నమస్తే అండి. నేను గీత గోదావరి అమ్మాయిను. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మన వంటింట్లోనూ ఏం స్పెషల్ అనుకుంటున్నారా? అన్నంలో కలుపుకొని తింటే అమృతంలా ఉండే అసలైన గోదావరి స్టైల్ చిక్కుడుకాయలు నిలువ పచ్చడండి. నెలలు గడిచే కొద్దికి ఆ రంగు రుచి మారకుండా ఉండాలంటే నేను చెప్పే కొన్ని చిన్న చిన్న టిప్స్తో పాటించండి. అసలు చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? చూసేద్దాం రండి. అసలు చూసారు కదా ఎంత బాగుందో. అసలు పచ్చడి చూస్తుంటేనే కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. ఇలా నాటు చిక్కుడుకాయలతోటి పచ్చడి పట్టుకోండి, అసలు మీకు ఆవకాయ పచ్చడి తిన్న టేస్ట్ వస్తుంది. అసలు రుచిలో అయితే ఆవకాయ పచ్చడి ఎలాగుందో సేమ్ టు సేమ్ అదే అలాగే ఉంటుందండి. అసలు చూసారు కదా ఎంత బాగుందో. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఇలా నాటు చిక్కుడుకాయలు తీసుకోవాలండి. నాటు చిక్కుడుకాయలు అయితేనే పచ్చడికి బాగుంటుంది. చక్కగా ముదురుగా ఉన్నాయి గింజ పట్టిన కాయలే తీసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి బాగా వస్తుందండి. దాటికి ఉన్న వీణలు తీసేసుకోవాలండి. అటువైపు ఇటువైపు ఉన్నాయి కూడా. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా తీయాలి. ఇలా తీస్తే అప్పుడు మనకి ఈనెలు పచ్చడి వేగినప్పుడు కూడా మనకి నోటికి తగలకుండా ఉంటాయండి. ఇది ఈ విధంగా తీసుకుని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఒక 2-3 టైమ్స్ కన్నా వాష్ చేసుకోవాలి. ఇలాగ ఈ విధంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకుని ఇలా చిల్లులు గిన్నెలో వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కడుక్కుని చిల్లులు గిన్నెలో వేసుకోవాలండి. ఒక క్లాత్ ఆరబెట్టుకుని క్లాత్ మీద వేసుకోవాలి చిక్కుడుకాయలు. మనము చిక్కుడుకాయలని ఎండలో ఎండబెట్టవలసిన అవసరం లేదండి. ఇలా నీడలోనైనా ఎండబెట్టుకోవచ్చు. కాకపోతే చిక్కుడుకాయలకు అసలు చెమ్మ అనేది మాత్రం ఉండకూడదు. ఇదిగోండి, ఒక 100 గ్రాములు చింతపండు తీసుకోవాలండి. తీసుకుని నీట్గా వాష్ చేసుకుని చింతపండు ములిగంత వాటర్ పోసుకోవాలి. మనం పచ్చడికి ఒక కళాయి పెట్టుకుని ఒక పావు స్పూను మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుని ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెంతులు ఫ్రై అయిన తర్వాత అదే స్పూన్తోనే 2 స్పూన్లు ఆవాలు తీసుకోవాలండి. ఆవాలు కూడా దోరగా ఫ్రై చేసుకుని చిటపట్లాడిన తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలండి. ఇదిగోండి, ఒక పావు లీటరు వేరుశనగ నూనె పోసుకోవాలండి. పచ్చళ్ళకైతే వేరుశనగ నూనె బాగుంటుంది. ఇదిగోండి, మనకు చూసారు కదా చిక్కుడుకాయలు మొత్తం అసలు చెమ్మ అనేది లేకుండా చక్కగా ఆరిపోయి ఉన్నాయండి. ఈ విధంగా చెమ్మ అనేది అసలు ఉండకూడదు. చెమ్మ ఉంటే మనకి పచ్చడి నిలవ ఉండదు. నూనె బాగా కాగిన తర్వాత ఈ చిక్కుడుకాయలు మొత్తం అన్ని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎర్రగా అయితే అసలు ఫ్రై చేయకూడదు, ఎందుకంటే చిక్కుడుకాయ తినేటప్పుడు నోటికి సాగుతుందండి. అందుకనే మనం చక్కగా దోరగా 50% ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి, మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని బాగా ఇలాగ పిసుకుతూ గుజ్జు కింద చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలండి. ఇది పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి చూసారు కదా, చక్కగా చిక్కుడుకాయలు చక్కగా ఫ్రై అయిపోయినాయి. సేమ్ ఇప్పుడు మనము ఎక్కువైతే అస్సలు వేపకూడదండి, 50% వేపుకుంటే చాలు. బాగా వేగినాయి అంటే మాత్రం అసలు మనం చిక్కుడుకాయ తినేటప్పుడు సాగుతూ ఉంటుంది. ఇదైతే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా వేపుకోవాలి. వేపినవన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇదిగోండి, మొత్తం అన్నీ ఈ హాఫ్ కిలో చిక్కుడుకాయలు ఇలా ప్లేట్లో తీసుకోవాలి. మొత్తం అన్ని వేగినవన్నీ కూడా మనకి గింజ కూడా చక్కగా వేగిపోయి ఉంటుందండి. బాగా వేగినా కూడా రుచి ఉండదు పచ్చడి. ఇదిగో ఈ విధంగా మొత్తం అన్ని వేగిపోయినాయి. అదే కళాయిలో మనం తాలింపు పెట్టుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఇలా దంచుకుని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఆవాలు, ఒక పావు స్పూను మెంతులు వేసుకోవాలి. ఇగోండి ఎండుమిరపకాయలు ఇలా ముక్కలు చేసి మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని చిటపట్లు ఆడిన తర్వాత మనము ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి చింతపండు గుజ్జు. ఇలా చిల్లు గిన్నె ఒకటి పెట్టుకుని అందులోనూ మనం గుజ్జు చక్కగా ఈ విధంగా 100 గ్రాముల చింతపండు అండి ఇది. ఇదిగో ఈ విధంగా మొత్తం అన్ని ఇలాగంటే చక్కగా మనకి కింద నుంచి గుజ్జు వచ్చేస్తుందండి. తాలింపుతో పాటు చింతపండు కూడా బాగా మనకి ఉడుకుతుంది. ఇదిగో చూసారు కదా, చక్కగా చింతపండు గుజ్జు మాత్రం మనం చిక్కగానే తీసుకోవాలండి. అప్పుడు త్వరగా ఉడుకుతుంది, అందులో ఉన్న తేమ చెమ్మ అంతా కూడా పోయిద్దండి. ఇదిగో ఇలాగా కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ సెకండ్ టైం కూడా ఇలాగ అందులో ఉన్న పిప్పులో ఉన్న గుజ్జు అంతా రావాలంటే చింతపండు గుజ్జు ఈ విధంగా చేసుకోవాలండి. చూసారు కదా చక్కగా మనకి ఎంత గుజ్జుగా వస్తుందో. మరీ పలుచగా మాత్రం చింతపండు గుజ్జు తీయకూడదండి, ఉడకటానికి టైం పట్టుద్ది. నెక్స్ట్ పచ్చడి కూడా నిలవ ఉండదండి. అందుకనే మనము ఈ విధంగా తీసుకుంటే సరిపోయిద్ది. చూసారు కదా చక్కగా ఎలాగా తాలింపుతో పాటు వేగుతుందో. అంతేనండి, పర్ఫెక్ట్గా చింతపండు గుజ్జు మనకి రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి మనం ముందుగా ఫ్రై చేసుకున్న చిక్కుడుకాయలండి. చూసారు కదా ఎలా ఫ్రై అయి ఉన్నాయో. 50% ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి కారము, ఒక కప్పు కారం తీసుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న చిక్కుడుకాయలను ఒక బౌల్లో వేసుకుని కారం వేసుకోవాలండి. ఇంకోండి ఆవపిండి మెంతిపిండి అండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఒక హాఫ్ కప్పు మనము ఈ ఆవపిండి మెంతిపిండి వేసుకోవాలి. ఇది రాళ్ళు ఉప్పు అండి. రాళ్ళు ఉప్పుని నేను మిక్సీ పట్టాను. పచ్చళ్ళలోకి రాళ్ళ ఉప్పు ఇలా మిక్సీ పట్టి వేసుకుంటేనే మనకు బాగుంటుందండి. అందుకని కొంచెం చెమ్మగా ముద్దగా ఉన్నది చూసారు కదా, తెలుస్తుంది కదా. ఇదిగోండి ఒక పావు కప్పు సాల్ట్ కూడా వేసుకోవాలి. అయితే మనం సాల్ట్ కొంచెం తగ్గించే వేసుకోవాలండి, కావాలితే మనం సరిపోకపోతే వేసుకోవచ్చు. మొత్తం ఈ ఉప్పు కారము ఆవుపిండి మెంతిపిండి చిక్కుడుకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు మనము అన్నీ కూడా కలుపుకోవాలండి. అసలు మొత్తం అన్నీ బాగా కలవాలి. కలిస్తేనే అప్పుడు మనకి అన్నీ చక్కగా కలుస్తాయి. ఇదిగోండి చూసారు కదా, మనం తాలింపు సిద్ధం చేసుకున్నాం కదా, పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఈ చిక్కుడుకాయ వేల్లోని వేసుకోవాలండి చింతపండు గుజ్జు తాలింపు. చూసారు కదా, ఇంకా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవడమే. ప్లీజ్ అండి, మీకు మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలి అనుకుంటే Geetha Godavari ammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, అసలు చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఈ విధంగా పచ్చడంతా మనం కలుపుకోవాలండి. కలుపుకుని మొత్తం అంతా గరిటెతోటి ఇలాగ ఒత్తుకుని దగ్గరగా పెట్టుకుని ఈ పచ్చడిని 2 రోజుల వరకు మూత తీయకుండా అలా ఉంచాలండి. అప్పుడు మనకి గింజలు ఈ చిక్కుడుకాయలు బాగా ఊరుతాయి, తినేటప్పుడు బాగుంటుందండి. ఇది ఇలా 2 రోజులు ఉంచాలి. ఉంచితే మనకు అప్పుడు పచ్చడి చక్కగా ఊరి కమ్మగా ఉంటుందండి తినేటప్పుడు. ఇదిగోండి 2 రోజుల తర్వాత చూసారు కదా, నూనె చక్కగా పైకి తేలి ఎంత బాగా మనకి ఊరున్నదో పచ్చడి, అసలు చాలా బాగుంటుందండి. మనము బయట పెట్టుకుంటే ఒక నెల రోజులన్నా వాడచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలలన్నా ఉంటుందండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇదిగోండి మూడవ రోజు ఈ పచ్చడి ఈ విధంగా మొత్తం చక్కగా ఊరిపై ఉన్నదండి. చిక్కుడుకాయ గింజ కూడా నవ్వులేటప్పుడు చాలా రుచిగా తగులుద్దండి నోటికి. కానీ నాటు చిక్కుడుకాయలతోటి పట్టుకోవాలండి ఈ పచ్చడి. అసలైన టేస్ట్ తెలియాలంటే నాటు చిక్కుడుకాయలు అయితేనే బాగుంటుంది.
చూశారు కదా మా గోదావరి జిల్లా వాళ్ళు పెట్టే నాటు chikkudukayaPachadi ఎంత బాగుందోనండి. సరే, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం చూసి వెళ్ళకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి GeethaGodavariAmmayi ఛానల్ని. ఇదిగోండి, అసలు పచ్చడి చూస్తుంటేనే నోరూరుతుంది కదా, అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలో కాస్త పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అదరహో అనవలసిందే, అంత బాగుంటుందండి. అసలు చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. మనము తీసుకుంటే కారం వల్ల కూడా పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. అందుకని పచ్చికారం తీసుకోవాలి, చాలా బాగుంటుందండి. చూసారు కదా అసలు ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరుతుంది. అసలు ఈ పచ్చడి కలిపి మీరు జాడీలో పెట్టుకుని ఒక 1 మంత్ అయినా బయట పెట్టి వాడుకోవచ్చండి, అంత బాగుంటుంది. ఇగో పచ్చడి అంతా తీసి ఒక కప్పులో పెట్టుకుని మేము నెక్స్ట్ పచ్చడి కొంచెం బౌల్లో రైస్ వేసుకుని కలుపుకుంటున్నామండి. అసలు ఎంత కమ్మగా ఉందోనండి ఈ పచ్చడి, అసలు చాలా బాగుంది. Thanks for watching అండి. మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే సబ్స్క్రైబ్.